శ్రీమన్మహాభారతము 453వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 29, 30, 31వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సహదేవుడు దక్షిణము వైపు తన విజయాన్ని కొనసాగిస్తూ వెడుతూ ఉన్నాడు. ఆ దక్షిణ దేశవాసులందరినీ కూడా, రాజులందరినీ కూడా తన ఆధీనములోనికి తెచ్చుకుంటున్నాడు. అందరినీ అవలీలగా ఓడిస్తున్నాడు. వారి నుండి రత్నాలను స్వీకరించి ఒక్కొక్క చోటి నుంచి బయలుదేరి వెడుతూ యుద్ధం చేస్తూ భీష్మకుణ్ణి జయించి ఆ తర్వాత దక్షిణ పథానికి వెళ్ళాడు. అక్కడ కిష్కింధ గుహను చేరుకున్నాడు. అక్కడ వానర రాజులందరూ మైందా ద్వివిధులతో సహా వారము రోజులు పోరాడినా వారిలో కొంచెం కూడా అలసట కనిపించటం లేదు. అయితే ఆ వానరులు చాలా ప్రసన్నులై సహదేవునితోని ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ పాండవ శ్రేష్ఠ, గచ్చ పాండవశార్దూల రత్నాని ఆదాయ సర్వశః అవిఘ్నమస్తు కార్యాయ ధర్మరాజాయ ధీమతే. ఓ పాండవశ్రేష్ఠ సహదేవ, మా నుంచి రత్నాలను కానుకగా తీసుకొని వెళ్ళు. బుద్ధిమంతుడైనటువంటి ధర్మరాజు యొక్క కార్యము ఏ రకముగా విఘ్నము కాకూడదు అని అవన్నీ సహదేవునికి ఇవ్వగానే సహదేవుడికి అక్కడి నుండి బయలుదేరి మాహిష్మతి నగరానికి చేరుకున్నాడు. అక్కడ నీలుడు అనేటటువంటి రాజుతో చాలా గొప్ప యుద్ధం చేశాడు. ఆ సమయములో నీలుడి ప్రాణాలకు ఇక ముప్పు ఏర్పడుతుంది అనగా అగ్నిదేవుడు ఆ నీలునికి సహాయం చేశాడు. ఎట్లా? సహదేవుని యొక్క సైన్యములోని రథాలను, గుర్రములను, ఏనుగులను అందరినీ, పురుషులనందరినీ అగ్నితో మండుతున్నట్టుగా కనిపించేటట్టుగా చేశాడు. ఇక సహదేవుడు ఏ రకంగానూ ప్రతీకారము చేయలేకపోయాడు.
అని చెబుతూ ఉంటే జనమేజయ మహారాజు అడిగాడు, ఓ వైశంపాయన మహర్షి, ఎందుకని అగ్నికి సహదేవునికి విరోధం ఏర్పడింది, ఆ విషయం నాకు చెప్పండి అని అడగగానే వైశంపాయన మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, మాహిష్మతీ నగరములో నివసించేటటువంటి అగ్నికి ఒకానొక సమయములో ఈ నీలుని యొక్క పుత్రిక అయినటువంటి సుదర్శన అనే ఆ పుత్రిక పైన అగ్నికి ఆసక్తి కలిగింది. అయితే ఆ అగ్ని ఆ మాహిష్మతి నగరములో ఏ రకంగానూ జ్వలించేది కాదు. కేవలము సుదర్శన అనేటటువంటి ఆ అమ్మాయి పెదవుల మీది గాలి తాకితే ప్రజ్వలించటం మొదలుపెట్టాడు. సరే, ఆ రకంగా అగ్ని సుదర్శనను కోరుకుంటూ ఉన్నాడు. ఒకనాడు ఒక బ్రాహ్మణ రూపములో వచ్చి తన యొక్క ఇష్టాన్ని సుదర్శనకు తెలియచేయగానే ఆ సమయములో నీలుడు ఆ బ్రాహ్మణుణ్ణి శాసించటం మొదలుపెట్టాడు. అట్లా శాసించేసరికి అగ్ని, బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి అగ్ని స్వస్వరూపాన్ని తీసుకున్నాడు. అది చూసి ఆ నీలుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే తం దృష్ట్వా విస్మితో రాజా జగామ శిరసావనిం. ఆ నీలుడనేటటువంటి రాజు తన తలను నేలకు ఆనించి అగ్నికి నమస్కారము చేసి తన కుమార్తె సుదర్శనను అతనికి అప్పగించాడు. అప్పుడు అగ్ని ప్రసన్నుడై ఇక నీలుని ఒక వరము కోరుకో అని నిర్బంధం చేశాడు. ఆ నీలుడు అనేటటువంటి రాజు అగ్నిదేవుడిని తన సైన్యానికి అభయాన్ని ఇవ్వమని ప్రార్థన చేశాడు అంటూ వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.